శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ నెల డిసెంబర్ 30వ తేదీన మంగళవారం నాడు ముక్కోటి ఏకాదశి వస్తుంది. దీన్నే వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఒక్క ఏకాదశి నాడు విష్ణుమూర్తిని భక్తితో పూజిస్తే కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయని నమ్మకం. ఈ ముక్కోటి ఏకాదశి నాడు వైకుంఠ లోకంలో ఉత్తర ద్వారాలు తెరుచుకుంటాయట. ఈ రోజున విష్ణుమూర్తి దేవాలయంలో ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మనకు తెలియక చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అలానే అఖండరాజు కలుగుతుందని విశ్వాసం కూడా. దేవతలు సంచరించే ఈ ముక్కోటి ఏకాదశి నాడు పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. అలా చేస్తే ఈ సంవత్సరం అంతా లేనిపోని కష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఈ ముక్కోటి ఏకాదశి నాడు 3 కోట్ల మంది దేవతలందరూ భూమిపైకి వచ్చి భక్తులను ఆశీర్వదిస్తారని పురాణంలో చెప్పబడి ఉంది. కాబట్టి ఈ పవిత్రమైన వైకుంఠ ఏకాదశి రోజున పాటించవలసిన నియమాలు, పొరపాటును కూడా ఈ తప్పులు చేయకూడదు. మరి ఆ విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందాం. దేవతలు సంచరించి ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి తప్పనిసరిగా తలస్నానం చేయాలి. నీటిలో కొద్దిగా పసుపును కలిపి తలస్నానం చేస్తే జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుందని నమ్మకం. అయితే ఈ ముక్కోటి ఏకాదశి నాడు పొరపాటును కూడా ఆలస్యంగా నిద్ర లేవకూడదు. అలా చేస్తే కుటుంబంలో కష్టాలు ప్రారంభమవుతాయని పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తికి ప్రీతికరమైన పసుపు రంగు వస్త్రాలను ధరించడం చాలా శుభకరం. ఇక తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే అనంతకోటి పుణ్యఫలితం మీకు లభిస్తుందని శాస్త్రాలు కూడా వివరిస్తూ ఉన్నాయి. ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఎవరైతే తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో అలాంటి వారికి విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుందట. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ వైకుంఠ ఏకాదశి నాడు తులసి మొక్కకు పచ్చిపాలు పోసి తులసి కోటకు ప్రదక్షిణ చేయాలి. ఇలా చేస్తే అప్పుల బాధలు క్రమేణంగా తొలగిపోతాయని ఒక నమ్మకం. అయితే ఈ ఏకాదశి నాడు పొరపాటును కూడా తులసి దళాలను తెంపకూడదు. ఏకాదశి రోజున తులసి ఆకులు తెంపితే లక్ష్మీదేవికి ఆగ్రహానికి గురవుతుందని పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. దాంట్లో ఇంట్లో అప్పుల బాధలు పెరిగే అవకాశం కూడా ఉంటుందని విశ్వాసం అండి. కాబట్టి ఏకాదశి పూజకు ఉపయోగపడే తులసి దళాలను ముందు రోజే సిద్ధం చేసుకుని పెట్టుకోవాలి. ఇక ఈ ముక్కోటి ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానమని చెప్తారు. ఈ ఏకాదశి నాడు ఏమి చేయలేకపోయినా సరే ప్రతి ఒక్కరూ విష్ణు దేవాలయానికి వెళ్ళి స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఉత్తర ద్వారాలు తెరుచుకుంటాయి. కాబట్టి ఇంతటి అపూర్వమైన అవకాశాన్ని ఎవ్వరు కూడా వదులుకోకూడదు. ఈ ముక్కోటి ఏకాదశి నాడు పొరపాటును కూడా అన్నం తినకూడదు అనే నియమం ఉంటుంది. అందుకే ఈ రోజు ఉపవాసం ఉండాలని శాస్త్రాలు సూచిస్తున్నాయి. ఎందుకంటే ముక్కోటి ఏకాదశి రోజున మొర అనే రాక్షసుడు వడ్ల ధాన్యంలో నివసిస్తాడని పురాణాలు కూడా కథలో ఉంది. అందువల్ల ఏకాదశి రోజున అన్నం తింటే పాపాలు శరీరంలోకి ప్రవేశించి అనారోగ్య సమస్యలు కలుగుతాయని ఒక నమ్మకం. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి నాడు సాత్విక ఆహారాన్ని మాత్రమే స్వీకరించుకోవాలి. ఏకాదశి రోజున చేసి తులసి పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అందులోనూ ఈ ముక్కోటి ఏకాదశి నాడు తులసిని పూజిస్తే గనక ఇక మీ ఇల్లంతా కనకవర్షంతోనే అష్ట ఐశ్వర్యాలతో నిండిపోతుంది. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి నాడు తులసి మొక్కలను ముట్టుకొని భక్తితో నమస్కారం చేసుకుంటే జన్మల జన్మల పాపాలు తొలగిపోయి అదృష్టం పడుతుంది. ముక్కోటి ఏకాదశి నాడు విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళేవారు స్వామివారికి తులసీమాలు తీసుకుని వెళ్ళాలి. ఉత్తర ద్వార దర్శనం చేసుకుని స్వామివారికి తులసీమాల సమర్పిస్తే స్వామివారు అత్యంత సంతోషించి కోరిన వరాలను త్వరగా ప్రసాదిస్తాడు అని భక్తుల నమ్మకం. ఇక వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో పచ్చ కర్పూరం ఒకటి. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఇంట్లో వెంకటేశ్వర స్వామిని భక్తితో పూజించి స్వామివారికి కర్పూర హారతిని సమర్పించి నమస్కారం చేసుకుంటే మీ కుటుంబంపై స్వామివారి యొక్క చల్లని చూపు పడుతుంది అని నమ్మకం కూడా. అదేవిధంగా ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో పాలు పొంగించుకోవాలి. ఇంట్లో పాలు పొంగిస్తే అది లక్ష్మీదేవి రాకకు శుభసూచకమని మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి నాడు మీ ఇంట్లో పాలు పొంగిస్తే అలాంటి వాళ్ళ ఇంట్లోకి తక్షణమే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది అని ఒక విశ్వాసం. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరు కూడా ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుందని శాస్త్రాలు కూడా మనకి వివరిస్తూ ఉన్నాయి. ఇంటి గడపను లక్ష్మీ స్వరూపాలుగా మనం భావిస్తాం. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఇంటి ముందు బియ్యపు పిండితో ముగ్గులు వేసుకోవాలి. ఈ రోజున మీ గడపలకు పసుపు రాయకపోతే లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా కలగదు అని ఒక నమ్మకం. అలాగే ఇంటి ముందు ముగ్గు లేకపోతే అలాంటి వారి ఇళ్లల్లోకి డబ్బు సమస్యలు పెరిగే అవకాశం కూడా ఉంటుందని మన పెద్దవారు కూడా చెప్తూ ఉంటారు. మనలో చాలామంది కూడా సాధారణ రోజుల్లో చాప్లెస్తో ఇంటి ముందు ముగ్గులు వేస్తారు. కానీ ఈ ముక్కోటి ఏకాదశి రోజు మాత్రం తప్పనిసరిగా బియ్యం పిండితో ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. అలాగే ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న అష్ట దరిద్రాలన్నీ తొలగిపోతాయని ఒక విశ్వాసం.
ఇక లక్ష్మీ స్వరూపమైన స్త్రీలు ఈ ఏకాదశి నాడు పొరపాటును కూడా కంటతడి పెట్టకండి. దేవతలు సంచరించే ఈ పవిత్రమైన ఏకాదశి రోజున స్త్రీలు కంటతడి పెడితే ఇంట్లో కష్టాలు ఇక ప్రారంభమవుతాయని పెద్దల మాట. అలాగే ఈ పవిత్రమైన ముక్కోటి ఏకాదశి నాడు పొరపాటును కూడా మాంసాహారాన్ని సేవించకూడదు. ఉల్లిపాయ, వెల్లుల్లి కూడా ఈ రోజున తినకూడదు. కొంతమంది ఈ రోజున పెరుగు కూడా తినకూడదని చెప్తారు. అదేవిధంగా ఈ ఏకాదశి నాడు పప్పు ధాన్యాలు, చిక్కుడు గింజలు వంటి పదార్థాలు కూడా తీసుకోరాదు అని ఒక నియమం ఉందండి. ఇక గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారని కూడా మన శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి నాడు గోవును పూజిస్తే ఎంతో శుభమండి. గోవుకు అరటిపండు తినిపించి భక్తితో నమస్కారం చేసుకుంటే కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయని ఒక నమ్మకం. ఇక తీవ్రమైన డబ్బు సమస్యతో బాధపడేవారు ఈ ముక్కోటి ఏకాదశి నాడు విష్ణు సహస్రనామాలు చదువుకోవాలి. అలా చేస్తే నెల తిరిగే ముందే, ఈ నెలలోపే మీకున్న ఆర్థిక సమస్యలన్నిటి నుంచి బయటపడి అఖండ ధన ప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి నాడు సాయంత్రం 6 గంటల అంటే సంధ్యా సమయంలో తులసి కోట ముందు దీపాలు వెలిగించి పూజ చేస్తే గనక మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది అని నమ్మకం కూడా. ఇక మీకు ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్య లేకుండా భోగ భాగ్యాలతో జీవిస్తారండి. ఎంతో పవిత్రమైన ఈ ముక్కోటి ఏకాదశి నాడు పగటిపూట నిద్రపోకండి. ఏకాదశి రోజున మధ్యాహ్నం సమయంలో నిద్రిస్తే పూజకు సరైన ఫలితం దక్కదని వేద పండితులు కూడా సూచిస్తూ ఉన్నారు. అలాగే ఈ రోజున జుట్టు కత్తిరించడం, గోళ్ళను కత్తిరించడం, గడ్డం తీసుకోవడం నిషేధం. ఇక భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యను పాటించాలి. అదేవిధంగా ఈ వైకుంఠ ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో మన ఇంటి గుమ్మం ముందు లక్ష్మీనారాయణలు వస్తారని విశ్వాసం. కాబట్టి ఏకాదశి సాయంత్రం ఇంటి ముందు శుభ్రం చేసి అష్టదళ పద్మముగ్గు వేసి 2 దీపాలు వెలిగిస్తే లక్ష్మీనారాయణలు మీ ఇంట్లోకి తక్షణమే అడుగుపెట్టి మీ కుటుంబానికి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారు అని ఒక నమ్మకం. మన పురాణాలు కూడా రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారని చెప్తూ ఉంటారు. ఏకాదశి రోజున రావి చెట్టును పూజించడం ఎంతో శుభకరమండి. అందులోనూ ఈ ముక్కోటి ఏకాదశి నాడు రావి చెట్టు నీళ్లు పోసి ప్రదక్షిణ చేస్తే గనక జాతకంలో ఉన్న శని దోషాలన్నీ, రాహుకేతు దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక వివాహం ప్రయత్నాలు చేసేవారు ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఒక పసుపు దారానికి 11 పసుపు కొమ్ములను కట్టి విష్ణుమూర్తి చిత్రపటానికి సమర్పించి చక్కగా పూజ చేసుకుని అతి త్వరలో మీకు వివాహం యోగం కలుగుతుందని ఒక నమ్మకం.
అలానే ఈ ముక్కోటి ఏకాదశి రోజున గోవింద నామాలు చదివితే అన్ని ఆపదలు వెంటనే తొలగిపోతాయి. అదేవిధంగా ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే ఎంతటి కష్టమైనా సరే తక్షణమే తీరిపోతుంది. ఈ ఏకాదశి నాడు కనకధార సూత్రాన్ని 3 సార్లు జపిస్తే ఇంట్లోని పేదరికం తొలగిపోతుంది విశ్వాసం. స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉండాలి అంటే ఈ ముక్కోటి ఏకాదశి నాడు ముగ్గురు ముత్తైదులను ఇంటికి పిలిచి వారికి తాంబూలాలు సమర్పించి వారి యొక్క ఆశీర్వాదం తీసుకోవాలి. అలా చేస్తే ఆడవారికి దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. అలానే ముక్కోటి ఏకాదశి నాడు విష్ణుమూర్తి విగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేస్తే భర్త ఆదాయం అనేది విపరీతంగా పెరుగుతుంది. ఈ వైకుంఠ ఏకాదశి నాడు కోపం తెచ్చుకోవడం, చెడు మాటలు మాట్లాడడం పూర్తిగా నివారించుకోవాలి. ఈ పవిత్రమైన రోజున చేసే దాన ధర్మాలకు అశ్వయోధ యోగం చేసినంత పుణ్య ఫలితం వస్తుందని మనకు శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రోజున తప్పనిసరిగా దాన ధర్మాలు చేసి స్వామివారిని భక్తితో పూజించి సకల ఐశ్వర్యాలు పొందండి. ఈ వీడియో చెప్పిన విషయాలన్నీ కూడా మా సొంత అభిప్రాయాలు కావండి. పండితుల ఉద్దేశాల ద్వారానే పురాణాల గ్రంథాల, ధర్మశాస్త్రాలు, అలానే పెద్దల మాటలు, భక్తి గ్రంథాల ఆధారంగానే మేము ఈ వీడియోలో చెప్పడం అనేది జరిగింది. ప్రతి ఒక్కరి నమ్మకం, విశ్వాసం, ఆచారం వ్యక్తిగతమే. ఎవరి విశ్వాసానికి అనుగుణంగా వారు అనుసరించుకోవచ్చు. అలానే ముఖ్యంగా భగవంతుడిపై భక్తి, నమ్మకం ఉన్న చోట శుభ ఫలితాలు తప్పకుండా కలుగుతాయని మన పెద్దల నమ్మకం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.